నమస్కారం. మానవ సేవే మాధవ సేవ అమ్మా నాన్న టీవీకి స్వాగతం. అనాథులంటే ఇష్టపడే పరమేశ్వరుడు అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రంలో శ్రీ సోమనాథేశ్వర స్వామిగా కొలువై నిత్య పూజలు అందుకుంటున్నాడు. ఈ రక్షణాలయంలో జీవిస్తున్న వందల మంది అనాథులను కంటికి రెప్పలా కాపాడుకుంటున్న ముక్కంటీసుడు భక్తి సేవాభావంతో ఇక్కడికి వచ్చే భక్తుల మనోభీష్టాలు నెరవేర్చుతున్నాడు. వారింట జరిగే శుభకార్యాలు, వర్ధంతి కార్యక్రమాల సమయంలో ఈ సేవాశ్రమానికి వచ్చి శివయ్య దర్శనంతో పాటు అనాథుల ఆకలి తీర్చి అనంతమైన ఆత్మ సంతృప్తిని పొందుతున్నారు. అలా గీత అనే సేవామూర్తి తన కుమార్తె పాటు సేవాశ్రమానికి విచ్చేసి తోచిన సహాయం చేశారు. హైదరాబాద్ రెహమత్ నగర్కు చెందిన గీత గారు, వారి కుమార్తె సాయిప్రియ గారు అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి విచ్చేసి శ్రీ సోమనాథేశ్వర స్వామి అనుగ్రహం పొందారు. ఈ సందర్భంగా అర్చకులు శ్రీ సోమనాథేశ్వర స్వామి సన్నిధిలో వారి కుటుంబ సభ్యుల పేర్లపై, వారి గోత్రమైన కశ్యప గోత్రంపై విశేష అర్చనలు చేయగా శివలింగానికి స్వయంగా అభిషేకం చేసి ఆదిదేవుని ఆశీస్సులు పొందారు.
గోత్రోభవస్య కశ్యప్ గోత్రోభవస్య నామధేయస్య రవీందర్ సింగ్ నామధేయస్య శోభారాణి నామ్ని సిద్ధిక్ష నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం కశ్యప గోత్రోభవస్య రమేష్ సింగ్ నామధేయస్య గీతా నామ్ని సాయి ప్రియా నామ్ని కృష్ణప్రియ నామ్ని అస్మాకం సహ కుటుంబానాం భరద్వాజ గోత్రోభవస్య సకుభాయి నామ్ని అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ వీర్య భయాయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. సోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి అభిషేక పుష్ప పూజాం చ కరిష్యే. ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంకరాయ నమః, శాంభవిదాతాయ నమః, జ్యోతిర్మయ నమః, లింగస్వరూపాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాం సమర్పయామి.
పూజల అనంతరం ఇటీవలే పరమపదించిన గీతాగారి తండ్రిగారి బట్టలను, వస్తువులను అభాగ్యులకు అందించి వారి ఆకలి తీర్చటంలో భాగంగా అరటిపళ్లు వితరణ చేసి దీనుల దీవెనలు పొందారు. ఈ సందర్భంగా గీతాగారు మాట్లాడుతూ ఆరు వందల మంది అనాథులను చూసుకోవడం అంటే మాటల కందని విషయమని, ఇంత గొప్ప సేవ చేస్తున్న గట్టు శంకర్ గారికి తోడుగా అందరూ తమ వంతు సాయం చేయాలని అన్నారు.
నా పేరు గీత అండి. నేను హైదరాబాద్ నుంచి, రహమత్ నగర్ నుంచి వచ్చాను. మా నాన్నగారు ఏప్రిల్ మంత్లో చనిపోయారండి. ఆయన పేరు మీద ఇక్కడ ఇద్దామని వచ్చాను. ఆయన వస్తువులు ప్లస్ బట్టలు ఉంటే అవి దానం చేద్దామని వచ్చాను. ఇక్కడ చూసి వచ్చిన తర్వాత అయితే నాకు చాలా మంచిగా అనిపించిందండి. ఇంత ఇట్లాంటి సెల్ఫ్ ప్రపంచంలో ఇలా ఒక ఆరు వందల మందిని నా ఇంత పోషిస్తున్నారు, ఇంత చూస్తున్నారంటే చాలా గొప్ప విషయం అండి ఇది. ఎవరైనా తమ ఫ్యామిలీ గురించి, తమ పిల్లల గురించి ఆలోచిస్తున్నారు ఇవాళ. కానీ ఈయన ఇంతమంది గురించి, ఇంతమందిని చూడటము, అది ముసలి వాళ్ళను, చేతకాని వాళ్ళని చూడటం చాలా గొప్ప పని అండి. దీనికి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయాలండి. నేను నా ప్రతి మంత్ నేను పంపించాలని, డొనేషన్ పంపించాలని అనుకుంటున్నాను. ఇది కూడా ప్రతి ఒక్కరు కూడా ఇట్లా చేస్తే మంచిదని, వీళ్ళకి సహాయం చేస్తే మంచిదని నేను అనుకుంటున్నాను.
నా పేరు సాయిప్రియ అండి. ఆహ్, నేను మా ఆహ్, తాతగారి కోసం ఆహ్, ఆయన పేరు మీద ఇక్కడ ఆహ్, ఆయన వస్తువులన్నీ ఇవ్వడానికొచ్చాను. ఆహ్, హైదరాబాద్ నుంచి వచ్చాను. ఆహ్, ఇక్కడ ఫెసిలిటీస్ అవన్నీ చాలా బాగున్నాయండి. ఆహ్, ఇంత సిక్స్ హండ్రెడ్ మెంబర్స్‌కి ఇక్కడ చాలా హెల్ప్‌ఫుల్‌గా ఉన్నారు. ఇంకా నే మేము కూడా మా వంతు సహాయం చేయడానికి వచ్చాము ఇక్కడికి. ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, ఇంకా ఆహ్, వాళ్ళకి ఫుడ్ కానివ్వండి, అవన్నీ చాలా బాగుంది. ఆహ్, క్వాలిటీ కూడా బాగుంది ఇక్కడ.
కుటుంబ సమేతంగా విచ్చేయండి. ఇక్కడ ఉండే సానుకూల వాతావరణం మీ మనసుకు ప్రశాంతతను కలుగచేయటమే కాకుండా ఆధ్యాత్మిక ఆత్మ సంతృప్తిని కలుగజేస్తుంది. మీ నివాసాల్లో జరుపుకునే వేడుకల రోజున ఈ నిర్భాగ్యుల ఆకలి తీర్చి ఈశ్వరుడి కృపకు పాత్రులు కండి.